వా, ఏమన్నా? వా, ఏమన్నా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
వాళ్ళు రమ్మన్న కొద్ది అత్తలేరు ఫోన్ చేసిన కానా. సపరేట్ రెండు దమ్ములు తాగుదాం రాయక్క, దూప బాగా అవుతుంది. రెండు దమ్ములు అయితే తాగుదాం దా, తాగి కూర్చున్న వాళ్ళు వచ్చేవరకల్లా. అమ్మ పోరగాళ్ళు వచ్చేవరకల్లా లేట్ అవుతట్టుంది, దూప అవుతుంది అన్న. కొంత అంపే, ఒక అంప అంపే. ఇవాళ ఒక్కరోజు రెండు ఎక్క మీద పోతున్నాం, దానికి మనం భయపడేంది? ఊకే భయపడకుండానే పోతామా?
ఏ గంతేనే.
గంతేనే. తిను తాగు, సూపర్ ఉంది కల్లు. తిను తాగు, సూపర్ ఉంది కల్లు.
తినుడు తినుడే, తాగుడు తాగుడేనే ఇయ్యాల. తినుడు తినుడే, తాగుడు తాగుడేనే ఇయ్యాల. ఏమో 106 అయితేంది, 600 అయితేంది. 106 అయితేంది, 600 అయితేంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కోసుకొని అత్తివి అంటితివి, కోసుకొని అత్తివి అంటితివి.
తాత ఏందో తాత, తాత బండి మీద పోయినాయి తాత, బండి మీద పోయినాయి తాత.
ఓ రాజక్క, మనోళ్ళు అత్తుర్రా లేదా అట్నే రాజక్క? ఆ గౌడు కల్లు తెచ్చి పెట్టిండ్రట, మరి మనోళ్ళు అత్తుర్రా అత్తలేరు, ఒకసారి ఫోన్ చేసి అడిగే రాజక్క.
అత్తుర్రటనే పోరి, అత్తుర్రట. చికెన్ వండుకొని అటో అత్తుర్రట వాళ్ళు.
లచ్చుడు మీద మన్ను వాడా, లేట్ కాబట్టే పొద్దు కాబట్టే కల్లు తీసుకొచ్చి ఆడ పెట్టిరి. దావత్ చేసుకుందామంటే వీళ్ళు ఇంకా వచ్చి అత్తలేకపోయిరి. ఏం వచ్చుడు బొందలమైంది, గింత లేట్ అత్తే ఎట్లా పాడైతదే రాజక్క? జపన్ రమ్మాను నీ.
అత్తుర్రట పా, అత్తుర్రట పా, మనమైతే పోదాం పా, అడ్డ మీదకి అయినాక అల్లి అత్తరు పా.
మండవ కాడికి పోదాందా, కల్లు పట్టుకొని మండవ కాడికి పోదాందా. రా అక్క రా, పోదాందా. అక్క, ఇక్కడ మోతకాకులు ఉన్నాయి అక్క, కళ్ళు తాగుతానికి వనకత్తే తెంపుకొని వస్తానే అక్క. మంచిగా ఉన్నాయి అక్క, తాగుతాందుకు మంచిగా ఉన్నాయి. మంచిగా ఉన్నాయి ఆకులు. వాళ్ళు రమ్మన్న కొద్ది అత్తలేరు ఫోన్ చేసిన కానా. సపరేట్ రెండు దమ్ములు తాగుదాం రాయక్క, దూప బాగా అవుతుంది. రెండు దమ్ములు అయితే తాగుదాం దా, తాగి కూర్చున్న వాళ్ళు వచ్చేవరకల్లా.
అవునే సునీత, ఈ చెట్లల్లో ఎక్కడ మునిగిండ్లేమో కదనే, దొరకతట్టున్నారా మనకు?
ఏమో, అట్లా పోయి చూద్దాం పా, దొరకరా? ఎన్నైనా ఊకున్నారచ్చు తాగేటందుకు.
అదే మరి ఫోను చేద్దామంటే ఈ ఇంట్లోనేమో సిగ్నల్ లేకపాయే, ఫోన్ ఏమో పోతలేకపాయే, ఎట్లనే మరి?
చూద్దాం, ఏం చేద్దాం మరి, ఫోన్ నడతలేదు కానీ చూద్దాం, అటు పోయి చూద్దాం.
గడిపోయినాక పిలుద్దాం పా మరి వాళ్ళనా.
అటు ముందటికేనే మరి.
ఓ రాజక్క, ఈ చెట్లల్లో ఎక్కడ ఉన్నారే? ఎక్కడ మునిగిపోయిందే?
ఏడ కనిపిస్తలేరు. ఆశక్క, ఓ ఆశక్క, ఏడ ఊకున్నారే? తాగుతున్నావేందా ఇంత చెట్లలో ఊకుండి? ఈ తాళ్ళంతా దింపబట్టి ఏడున్నారేమో, ఏడ కనిపిస్తలేరు, తాళ్ళల్లో ఏడవన్నారు కదని.
ఈ రాజు ఎక్కడ పన్నదేమో, బగ్గ తాగి పన్నదో ఏమోనే మరి, ఏడ కనిపిస్తలేదు కానీ ఈ రాజు.
అవునే, ఈ తాళ్ళంతా దింపబట్టరి.
ఏమో మరి తాళ్ళన్నీ దింపుకుంటారా కాబట్టి ఈ రాజు ఏమో ఏడ కనిపిస్తలేదు.
అన్న, ఒక దమ్మ అంపే, మా పోరగాళ్ళు వచ్చేసరికల్లా లేట్ అవుతట్టుంది, దూపు అవుతుంది అన్న, కొంత అంపే, ఒక అంప అంపే.
అవునే పోరి, కూరనైతే అండమని అండ్రి కానీ మరి కూర తీసుకుపోయేదాకా ఉంచుతారో మరి తాగి ఆయనతో సపడేక వంటరో ఏమోని.
ఏమోనే, వాళ్ళని ఏం నమ్మరా అదే. కూర వచ్చే వరకు ఏంది సపరేట్ తాగుదామని కూడా తాగుతారు వాళ్ళు.
మరి ఇక్కడ సప్పుడు పడుతుంది, పోదాం రాయపోరి మరి, ఇన్నే ఉన్నారో ఏమో మరి వాళ్ళు.
ఏమో పా, చూద్దాం పా ఇక.
కూర పట్టుకొని ఈదులన్నీ తిరుగుడు కాబట్టి ఈ ఎక్కడ మునిగిందో ఏమో. ఓ రాజక్క, ఎక్కడున్నారే?
గా చెట్లలో ఉన్నట్టు రావు, సప్పుడు చేస్తలేరావు, దాంట్లో ఉన్నారావు.
రాజక్క మనదోళ్ళదో సప్పుడు పడుతుంది, అత్తున్నారు కావచ్చు వాళ్ళు ఇద్దరు.
పిలు.
ఆ? ఓ సునీత! వాళ్ళు ఆలేనా ఎక్క? ఓ సునీత, ఇగరా, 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 గిడ కూర్చున్నావు, ఇగరా, ఇగరా. ఇటరా, పరియా, ఇటరా.
ఇగరా, ఇగరా, ఇగరా.
ఆ, ఆలే ఉన్నట్టున్నారు. ఇటరా, ఆలే, ఇటరా. ఆలేనే. రా, రా, గిన్నె కూర్చున్నాం, దా, ఇట్రా, ఇట్రా. ఎక్కడెక్కడ తిరిగి మునుగుతున్నారే?
అబ్బర బిడ్డ, దొంగలు గిన్నె ఉన్నారు రాయే, మరి కళ్ళు ఉంచిందో మరి అయిపోయిందో.
ఉన్నదా ఆయన తొడగొట్టిర్రే.
ఏ పోరి, మంచిగానే ఉన్నారే మరి?
ఊకుంటా ఊకున్నారు కానీ.
మంచిగానే ఉన్నారే, మంచిగానే ఉన్నారు.
తాళ్ళన్నీ దింపుతారేమే, గీడ మూల గూకున్నారు. ఉన్న
ఈ సంధి మంచిగా ఉన్నదే, అందుకని ఈ సంధిలో కూర్చున్నాం. ఇక సెట్ అయ్యి వేసుకొని మీరు అత్తరు తాత్పరం కానీ ఇక ఆయనతో ఒక కొద్దిగా అట్లా ఒక దూపు అవుతుందని ఒక కంపంపు అంటే అంపిండా గౌన్లైన. దూపు అవుతుందని ఒక కంపంపు అంటే అంపిండా గౌన్లైన.
పంపినావా?
ఏ ఒక్కటే గింత.
ఆహా.
సునీత, ఇగో కళ్ళు. రాజక్క, ఇగో. ఇగో పుష్ప. ఇది నాదే పోరగాండ్లు.
ఎట్లుంది మరి? ఓ దమ్ము పెడితివి.
సూపర్ ఉంది. ఇప్పుడు ఒకసారి ఎట్లుందో మీకు తెలుస్తుంది. కళ్ళు ఎట్లుంది?
ఏ మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
ఏ జోరు.
నాగరాజు గౌడ్కి చెప్పిండే మంచిది పోతాడా అని, అతనికే చెప్పిన.
ఏ మంచిగా ఉంది.
గదే అని మంచిగా ఉంది కళ్ళు.
గా పిల్లగాడు పోసిండా, నాగరాజు పోసిండా కళ్ళు? తాత అప్పుడప్పుడు తెస్తాడు.
కళ్ళు అయితే సూపర్ ఉందే. ఇరకుంది కళ్ళు మరి. ఇంటి మరి తాగనైతే తాగుతున్నాం కానీ ఇంటికి ఎట్లా పోతామో ఏమో మరి మనం. ఇంటికి ఎట్లా పోతామో ఏమో మరి మనం.
ఊకళ్ళు తాగత్తలేరా? మనం ఎన్నటికొకనాడు తాగుతున్నాము. ఊకే తాగత్తున్నావా? ఏమన్నా అంటే ఊకుంటున్నా నేను. తాగుడే తినుడాలు రోజు రెండెక్క మీద వస్తారు. మనం ఇవాళ ఒక్కరోజు రెండెక్క మీద పోతున్నాము, దానికి మనం భయపడుడేంది? మనం ఇవాళ ఒక్కరోజు రెండెక్క మీద పోతున్నాము, దానికి మనం భయపడుడేంది? ఊకే భయపడుకుంటూనే పోతామా?
ఏ గంతేనే.
గంతేనే. తిను, తాగు, సూపర్ ఉంది కళ్ళు. తిను, తాగు, సూపర్ ఉంది కళ్ళు.
తినుడు తినుడే, తాగుడు తాగుడేనే ఇయ్యాల. తినుడు తినుడే, తాగుడు తాగుడేనే ఇయ్యాల. ఏమో నూరు ఆరు అయితేంది, ఆరు నూరు అయితేంది. నూరు ఆరు అయితేంది, ఆరు నూరు అయితేంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
వాళ్ళు ఎప్పుడు రెండెక్క మీద వాళ్ళు వస్తుండ్రు. ఇవాళ మనమేదో తాగిపోయి వాళ్ళ సంగతి ఏందో చూపిద్దాం.
ఎట్లయితే అట్లా అయినే ఇవాళ చూద్దాం ఇంటికైనాక. తాడో పేడో తెలుసుకుందాం. తాగుర్రి ఏందే, ఊక భయపడతాం ఏందే?
ఏ తాగుడు తాగుడే, తినుడు తినుడేనే ఇయ్యాల.
మనల్ని చూసి వాళ్ళు సప్పుడు చేయరు, మీరైతే తినుర్రి.
అంతే అంటావా?
ఓళ్ళు సప్పుడు చేయరు, తినుర్రి.
వా, ఏమన్నా?
ఏయ్.
వా, ఏమన్నా?
ఏయ్.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అబ్బో, ఈడ ఆడోళ్ళ మాటలు వినొస్తున్నాయి. ఆశవాదనేంది? అమ్మా, ఆశవాదనే. ఓ వదినే! అబ్బా, ఇక తాళాల కాచిరా? ఆశవాదనే. అన్న లేడేంది? మంచిగా తిరాన్ చేసిర్రు అందరు కలిసి వచ్చి. మంచిగా తిరాన్ చేసిర్రు అందరు కలిసి వచ్చి.
ఓ సంతోషు, నేనేనోయ్, నేనేనోయ్, ఇగరా, ఇగరా, ఒక గిలాస్ కళ్ళు తాగిపోదురా. ఇగో మేమే ఆడోళ్ళందరం డిన్నర్ చేసుకుంటున్నాము ఇయ్యాల వచ్చి. ఊక అన్ననే రావాలనా? మేము రావద్దా? అన్న లేడు, మనం పోయిండు, అన్న లేడు, మనం పోయిండు.
అందుకే మేమే వచ్చినాం, అందుకే మేమే వచ్చినాం.
అబ్బా వదినే, అన్న ఊరికేండా? మంచి గుంపును తయారు చేసినావు మొత్తానికైతే. ఆ? సరే సరే, ఇక పిలిచినావు కదా, ఒక గిలాస పోయి ఇక.
సరే.
తాగిపోతా మెల్లగా, తాగిపోతా మెల్లగా.
ఇగో ఓయ్ పిల్లగా, ఒక గిలాస్ ఏందో, రెండు గిలాసులు పోస్తా ఏమో.
మంచిగా ఉన్నా అవైనా?
ఏ సూపర్ ఉంది కల్లు, నువ్వు తాగి చూడు. కోడి కూర వండుకొచ్చినామోయ్, కోడి కూర రెండు ముక్కలేస్తా తిను, మంచిగున్నది కూర, కోడి కూర వండుకొచ్చినాం.
కోడి కూర వండినావా వదినే? పెద్ద దావత్ ఏర్పాటు చేసినావు మొత్తానికి. అన్న లేనందుకు గుంపును తయారు చేసినావు, మంచి పెద్ద దావత్ ఏర్పాటు చేసినావు. సరే సరే, ఎయ్యి మరి ముక్కలేయి సుత్తా. కల్లు మాత్రం మంచిగా ఉన్నది వదినే.
ఏందో పిల్లగా, తినుడు తినుడే, తాగుడు తాగుడే. మీ అన్న రోజు తింటలేడా, తాగుతలేడా? ఇవాళ ఇంటికైనా మీ అన్న సంగతి ఏందో చూసుకుంటా, నువ్వైతే తిను.
ఇప్పుడు పోయినోళ్ళు అన్నకు ఇక సుక్కలే, ఇప్పుడు పోయినోళ్ళు అన్నకు ఇక సుక్కలే. పోతే ఏర్పడుతుంది ఇక అన్న దగ్గర ఎట్లుంటుందో. కల్లు మాత్రం మంచిగా ఉన్నది వదినే.
అవునా పిల్ల, కూర ఎట్లున్నదో నేనే వండుకొచ్చిన. తాత కోని సాదుకున్నాడు, సాదుకుంటే దాన్ని అటు ఇటు చూసి అయితే కోసుకొని అయితే వండుకొని వచ్చిన.
నువ్వే వండినావా అమ్మ? మంచిగా ఉన్నది కూర. లేకపోతే వండితే వండితివి కానీ మరి తాత పెంచుకున్న కోడే, మరి ఏమన్నారా నిన్ను ఇంటికేనోలే? కోసుకొని వత్తివి వండితివి.
తాత ఏందో తాత, తాత బండి మీద పోయినాయి తాత, బండి మీద పోయినాయి తాత. అందుకే కోని కోసుకొని వచ్చిన నేను.
ఇవాళ ఇంటికైనాక వాళ్ళ సంగతి ఏందో చూపిద్దాం. రోజా లేదో మనకు చూపిత్తలు కదనే, ఇవాళ వాళ్ళ ఇంటికైనాక వాళ్ళ సంగతి ఏందో చూపిద్దాం. తినుర్రి, తినుర్రి.
తినోయ్ పిల్లగా తిను. రెండే ముక్కలెత్తి గవ్వే సప్పరి పడితివి. సెల్ల బొక్కలెత్తలేదు ఏందోయ్, గట్లే పడితివి, తిను.
ఏ తినుడే వదినే, తినుడే. మంచిగా తిని చీకటి అవుతుంది, ఇక పోదాం. మళ్ళీ అన్న వస్తే మళ్ళీ పరేషాన్ అవుతుంది.
తినుడు తినుడే, తాగుడు తాగుడే, తినుడు తినుడే, తాగుడు తాగుడే. చెప్పుతా ఇంటికైన వాళ్ళు అన్న సంగతి ఏందో ఇయ్యాల. ఆ, అన్న సంగతి ఏందో ఇయ్యాల చూపిస్తా అన్నదేందో. వింటున్నావా? తినుడు తినుడే, తాగుడు తాగుడే ఏందో. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోల్ని చూడుండ్రి, లైక్ కొట్టుండ్రి, షేర్ చేయుండ్రి, సపోర్ట్ చేయుండ్రి. బాయ్. సపోర్ట్ చేయుండ్రి. బాయ్.